కవర్ కిందట్టు శివుడు అట్టుకుంటాడేంటి?
ఏ అందరు ఎనిమిది పడ్డారు పోతున్నాయా?
హరహర మహాదేవ.
దండగ
హరహర మహాదేవ శంభో శంకర. నందు ముందు రంగులేసిన పంది తప్పుడు కోత కొత్తే కపాలం పగిలిపోద్ది. శివుడు, నాగభూషుడు, నాగభూషణుడు, కేదార్నాథుడు, బద్రీనాథుడు ముచ్చు మీకోసం మీకోసం వచ్చాను.
మెల్ల పామీలు
ఆకాశం నుంచి పైనుంచి దిగి వచ్చాను నేను. ఎవరో తెలుసా? నందమూరి బాలకృష్ణ అభిమానం. ఆనాడు ఎన్టీ రామారావు శంఖ ఊదండు, నేను ఊతున్నాను, ఆయన మనవణ్ణి నేను.
ఇలా చూడు. ఎవరు ఎవరు మనవడివి?
ఆనాడు ఎన్టీ రామారావు శంఖ శంఖ ఊదండు, ఎన్టీ రామారావు మనవణ్ణి నేను.
ఎవరు మనవడివి? ఓకే,
హరికృష్ణ ఎవరు అనుకున్నావు? హరికృష్ణ మా దాడి, నేను నందమూరి బాలకృష్ణ చిన్న కొడుకుని. నేను నందమూరి బాలకృష్ణ చిన్న కొడుకుని, నేను శంఖం ఊతున్నాను. ఒక్కసారి చూడండి, ఈ శంఖం ఎక్కడ కనబడుతుంది? హరహర మహాదేవ శంభో శంకర జై భగవానికి జై.
సౌండ్ ఆపు బ్రో.
ఈ శంఖం వస్తే ప్రతి సినిమా హిట్ అయిపోవాలా, ప్రతి సినిమా హిట్ అయిపోవాలా. ఇప్పుడు అఖండ టూ రాబోతుంది, అఖండ టూ రాబోతుంది. చూడు ఎలా ఊగుతా శంఖం,
పార్కులుగా
ఎలా ఉంది.
గ్రేట్.
ఇంకోసారి చాలు.
మళ్ళీ ఒకసారి
అలా
ఎలా
ఇది అఖండ టూ, మూడో త్రినేత్రం.
చెప్పదు బాబా, బాగా కష్టపడుతుంది.
ఇక్కడ నాకు మూడో కన్ను ఉంది. ఈ మూడో కన్ను తెరిస్తే కానీ మూడో కన్ను తెరను.
వద్దు వద్దు, తెరవద్దు బ్రో.
ఒక్కసారి మూడో కన్ను తెరిచాను అనుకో, నువ్వు కుమార నువ్వు కుమారేస్తే నేను శివుణ్ణి.
కృష్ణ వెళ్ళిపోతాడు అక్కడ.
అలా చూడు.
చూస్తావా నా పవర్? చూస్తావా? చూడు. మూడో కన్ను చూస్తే ఇది మూడో కన్ను ఎర్రగుందా? ఇంకా నిప్పుల్లో వచ్చేద్ది. పైన గంగాదేవి ఉందా? తీసేన బయటికి తీస్తే మొత్తం మునిగిపోద్ది.
వద్దు వద్దు వద్దు.
కానీ తీరు.
అదే అదే
తగడం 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 తడిగితో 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 తగడం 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 జిమ్ తలక జిమ్ తగ జిమ్ తలక జిమ్ తడిగితో తడిగితో హర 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 శంభో శంకర హర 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 శంభో శంకర.
కుర్చీ తప్పు కొట్టు.
ఆ ఎలా ఉంది?
ఏంద్రా డ్యాన్స్ చేస్తానా వణుకుతానవా?
శివుడు శివుడు అఖండ టూ, అఖండ టూ.
ఏంటి అంటే ఏంటిది?
బం బం బోలే బోలి, నేనే బం బం బోలే, బం బం బోలే బం బం బోలే అంటే హరహర మహాదేవ శంభో శంకర అని.
ఎవరు ఆయన? వీళ్ళకి ఏమైనా అర్థమైందా? చెంబు తెంగిపోయారా?
అదేనయ్యా శంభో శంకర.
చెంబు తెంగిపోయ్, శంభో శంకర చెంబు తెంగిపోయ్.
Comedy.
ఏ ఏ చెంబు?
శివుడు శివుడి చేతిలో ఉంది చెంబు ఉంది, ఇదేముంది?
శంఖం.
శంఖం.
ఏ పాము వెళ్ళిపోతుంది.
నేనెవరిని?
అలాగే ఏం ఏం కాదు
చెప్పు, నేనెవరిని?
నువ్వు చంటబ్బాయి.
అంటే ఇప్పుడు ఏంటి, బాలశివుడు వచ్చాడు.
ఆ?
బాలశివుడు అంటే పుట్టిన శివుడు నేను, నేనే.
ఎవరు ఎవరు బాబాయ్? నువ్వు జరుగు, నువ్వు జరుగు.
అదే నాగరాజా శివనా.
అంటే నన్ను కొడతావురా?
పాము పాము పాము.
నన్ను కొడతావా?
లేదు లేదు, అలా ఎవరు మన పేరు
నేను ఎవరు?
కాలపాష.
కాలభాష అంటే కాలవీరుడు, కుర్చీ తాత
అంతేనా?
అంతే.
కాలబాజర్ కాలభైరవుడు.
ఒకటి బాగిను, వీళ్ళు పిచ్చోళ్ళు కాదు, అతి వినయం అతి డేంజర్.
అది ఓం నమః శివాయ, జై బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర పరబ్రహ్మ.
వాళ్ళే వాళ్ళరా
గురువు ఎవరు?
నువ్వు
గురువుతో సమానం నువ్వు. బ్రహ్మ అంటే ఎవరు?
ఏ తాత
విష్ణు. ఏంటి సర్వస్వం.
బ్రో లైట్ లేని లైట్ ఉంటేరా
గురువు అంటే గురువు.
బాబాయ్.
విద్య నేర్పులకు మా గురువు గారు.
ఇక్కడ ఏదైనా కూర్చున్నారా భయపడి?
మా గురువు అంటే నువ్వే కదా.
ఫైబర్ మడదు తాత.
చెప్పనా గురువు అంటే ఎవరు? నా గురువు.
ఎవరు
అంటే దేనికి గురువు?
గురువు అంటే కృష్ణ పారిజాత గురువు
ఏ ఇటు తిరుగు ఇటు తిరుగు.
అంటే పారిపోతావు
ఏ చంటి, ఏ చంటి ఇటు తిరుగురా.
అంటే నన్ను దన్నాలా?
ఏ చంటి ఇటు తిరుగు.
సాక్షాత్తు
ఫేమస్ కా ఫేమస్ కావాలొద్దా? ఇటు తిరిగి మరి.
అయ్యా గురువు అంటే ఏంటి? మా గురువు గారు. మనం ఎవరనుకున్నావు? కుర్చీ తాత మామూలు ఫేమస్ కాదు. ఆ కుర్చీ మడత పెడితే హర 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 మహాదేవ శంభో శంకర. కానీ నీలో మూడు నామాలు కనబడతాయి.
ఏమేమి నామాలు?
మూడు నామాలు. ఇది శివుడు
ఏమేమి నామాలు?
హీరో నువ్వే, హీరో నువ్వే.
నామాలు, ఇదేమో హరినామం, ఇది శివనామం, అదేమో హరినామం. ఎలా ఎలా ఉంది? అలా ఇప్పుడు శంకు ఊతాను.
కొడుతుంది సీనే నాకు.
రే, ఆ ఊదులద్దు కానీ ఒక పాటకు డ్యాన్స్ చేయి.
ఊదు ఊదు.
వద్దు
ఈ రోజు సినిమా చేస్తున్నాడు, అఖండ అఖండ టూ చేస్తున్నాడు.
నాటకం చేయి. ఏ
అఖండ
ఎప్పుడు
నాటకం చేయి, నాటకం చేయి.
హర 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 మహాదేవ శంభో శంకర జై భగవాన్ జై జై భగవాన్. చూడు ఈ సౌండ్ ఎలా వస్తుంది చూడు,
ఏడ దెంగొచ్చినావురా? అబ్బే శాంతి చచ్చిపోతావు, సత్తవురా.
ఎలా ఉంది?
అమ్మని తీయని దెబ్బ.
ఈ రోజు లేదు, ఈ రోజు భక్తి, రేపు ఆసామి,
ఈ రోజు
శివుడు వచ్చాడు బాబాయ్.
ఈ రోజు శివుడు, అఖండ టూ.
ఈరోజు శివుడు వచ్చాడు.
డాన్స్.
శివతాండవం, శివతాండవం, శివతాండవం.
ఒకసారి శివతాండవం
శివతాండవమే.
ఇద్దరు కలిసే అంటే మీ గురువుని తీసుకోవా
ఏ శివతాండవమే.
నేను శివతాండవం
నువ్వు?
క్లాప్ అయిపోతావు మళ్ళీ కుమార్ అవుతాడు.
శంఖం ఊదాను
వద్దు వద్దు.
అయ్యా. శంఖం,
ఎందుకు సతాయిస్తారా?
ఈ శంఖం నాలుగు నాకలకి నాకలకి ఎవరు వదలేరు.
ఎటు తిరుగు. ఇప్పుడు నీకు మోనా మోనాలిసా కావాలా?
మోనాలిసా
దేనికి మోనాలిస కావాలంటున్నా?
మోనాలిసా కావాలా?
కావాలా, మోనాలిసా కావాలా?
దేనికి కావాలి
సినిమాలో హీరో Hero hero అవ్వాలని,
Hi Harsha, where are you?
హీరో అవ్వాలా?
నువ్వు హీరో, హీరోయిన్
ఆ హీరో హీరో అవ్వాలని
I am Mister
చేయగలుగుతావు పక్కన acting?
చేత చేస్తాను,
ఏం చేస్తావు?
Krishnakanth from the Hyderabad.
dance చేస్తాను, నాట్యం ఆడతాను, Heroine కాపాడతాను, బయట
How are you?
డైలాగ్ డైలాగ్ ఒకటే,
చేస్తాను, అన్నీ వచ్చు.
ప్రేమ డైలాగ్ చెప్పు, లవ్ డైలాగ్ చెప్పు.
బాలకృష్ణ డైలాగ్ ఒకటే.
ఏదన్నా ఆ అమ్మాయి ఇప్పుడు నీకు కాల్ వచ్చింది అనుకో, సడన్ గా నువ్వు ఎలా ప్రపోజల్ చేస్తావు మామూలుగా మోనాలిసకు?
Come in, two minutes వస్తున్నావా? మెయిన్ గేట్ కాడ ఉన్నా.
మోనాలిసాకి,
ఇదిగా
మళ్ళీ బాగా గుర్తు అనమాట.
మోనాలిసాకి
రే
స్వామి
జేబులో పెట్టుకోరా,
ఎలా చేస్తావు
నాకు
తీస్తా.
ప్రపోజల్?
చెమట వస్తుంది, మూడు కళ్ళు తెరిస్తే కొంచెం దూరంగా ఉన్నట్టు.
బాయ్. తాగద్దు.
ఎందుకంటే మూడు కళ్ళు తెరిస్తే ఇది అగ్గిది, ఎనగొండ అగ్గి.
ఎల్లండి ఎల్లండి, జరగండి.
పాము వచ్చేస్తే జరగండి.
స్వామి తమ్ముడు పాము ఎక్కడ రా?
కొట్టు తగ్గిపోద్ది.
శివ
ఏ ఆగండి ఆగండి.
ఒరే పాము ఎక్కడరా?
యాక్షన్.
మెల్ల అదే పాము తవలేనా?
Action action.
తవలే పామా అది? అది పాము, అది
ఏ మోనాలిసా,
నీ కవర్లో పాలున్నాయా?
పాలు లేవు ఈ రోజు, పాలు లేవు.
అయ్యా మోనాలిసా ప్రపోజ్ చేయ్యా.
హర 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 మహాదేవ శంభో శంకర జై అఖండ జై జై అఖండ.
అరే చెంబు తెగిపోయారా?
చెప్పండి చెప్పులా ఉంటాయి, చెప్పులు ఉంటాయి. కానీ నేను కానీ మోనాలిసా ఎంత ఫేమస్ అయింది, ఆవిడ అందం చూసి ఫేమస్ చేశారు.
నువ్వు మోనాలిసా ప్రపోజ్ చేయాలి ఇప్పుడు.
మరి నన్ను ఎంత ఫేమస్ చేయరు?
నువ్వు అందంగా ఉన్నావుగా.
మరి నేను సపోర్ట్ బేబీ సపోర్ట్ బేబీ బేబీ సపోర్ట్ సినిమాలో హీరో హీరో అవ్వాలని.
ఏ నీ మోనాలిసా బేబీ సబ్బు ఏ సబ్బు వాడుతున్నావు నువ్వు?
మోనాలిసాకి నెక్లెస్ గిఫ్ట్ ఇచ్చారు కదా, నువ్వు కూడా ఇస్తావా?
నాకు ఇవ్వలేదబ్బా గిఫ్ట్, గిఫ్ట్ నాకు ఇవ్వలేదు. నాకు ఇస్తే బాగుండు. ఏ నాట్యం బాగా ఆడతలేదా? నాలో అందం అందం నచ్చిందా నాకు నచ్చలేదా?
తాండవం తండేలా చేస్తావు చూడు, తాండవం.
ఒరే పాప డాన్స్ చేయరు మళ్ళీ తాను వాడరా డాన్స్ డాన్స్.
బాగా కలిసి.
ఏ మోనాలిసా ఇప్పుడు సడన్ కానొస్తే నువ్వేం చెప్తావు ఒకవేళ
హలో నమస్కారం మోనాలిసా గారు, మీ పక్కన హీరో హీరోయిన్ హీరోగా హీరోగా చేద్దాం అనుకున్నా, నేను మీ పక్కన చేర్చుకుంటా అంటా. నేను
అంటావా? అంటే ఆమె ఒప్పుకోదు కదా.
అది కాదు, అది కాదు. ప్రేమ డైలాగ్ చెప్పు.
నేను ఒప్పిస్తా, నేను ఒప్పిస్తా ఒప్పిస్తాను ఒప్పి ఒప్పిస్తా నేను
ఒప్పిస్తావు మోనాలిసా.
ఏ ఇంగ్లీష్లో
ఒప్పిస్తా ఒప్పిస్తా.
ఎందుకు నీకు మోనాలిసా అంటే అంత ఇష్టం నీకు?
మోనాలిసా చెప్పు.
అది మాను ఇష్టం, అది మాను.
మీ మోనాలిసా వచ్చింది.
ఇంగ్లీష్లో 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 చెప్పు మోనాలిసాకి, తెలుగు రాదు.
మోనాలిసా తెలుగు రాదు.
అంటే హీరోయిన్ మోనాలిసా అంటే ఇష్టం నాకు.
ఆ తాత కొద్దిగా ఎడ జరుగు తాత, ఆ పక్క జరుగు
తాత నడండి
ఆ బొట్టు
తాత, ఫ్రేమ్లోకి వెళ్ళట.
అరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వస్తున్నా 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 తాత, కొద్దిగా జరుగు తాత.
తాత. బ్రో చంటి కుర్రాడా, చంటి కుర్రాడా.
అటు అటు అటు
మోనాలిసా గురించి పాట పాడయ్యా.
శివుడి గారా అఖండ టూ సినిమా తీస్తున్నాను ఇక్కడే పార్కులో.
ఎక్కడ
అఖండ సారు దారికి సరిపోతుంది.
డైరెక్టర్ ఎవర్రా?
డైరెక్టర్ డైరెక్టర్ అనుకున్నాం మన
వాడే
పక్కదే మంచి.
కుమార్ గారు, కుమార్ గారు, కుమార్ గారు పెట్టుకొని
ఏయ్ ప్రొడ్యూసర్ ఎవరు కుర్చీ తాత?
అంటే దేంట్లో సెల్ఫ్ అంతా
నువ్వే నువ్వే అయ్యా గురుగారు, అయ్యా గురుగారు, మంచి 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 గురుగారు, మీరుండగా నాకేమీ లేదు.
డైరెక్టర్.
అంతా చూడండి అయ్యా గురుగారు.
అంటే డైరెక్ట్ ఏమైనా పిచ్చి పట్టి నిన్ను తీద్దాం అనుకుంటున్నా, మామూలు మైండ్ ఉందా డైరెక్ట్
నీ మర్యాదకు దండం రా.
ఎలాగా డైరెక్టర్ గారు నమస్కారం.
డైరెక్ట్ డైరెక్ట్
నిన్ను పెట్టి నిన్ను పెట్టి సినిమా చేస్తా చేస్తా.
తీసావా? అయ్యా డైరెక్టర్ గారు, హరహర మహాదేవ
శంభో శంకర
చెంబు తెగిపోయారా?
శంకర శంకర శంకర
ఒకసారి శంఖం ఊదు మళ్ళీ.
ఏ జగవదు
వాటరీరా బాబండి.
ఆయాసం వచ్చింది కానీ మోనాలిసా కావాలంట డైరెక్టర్ గారు.
ఆయుష్మా
వాడి
ఆ మోనాలిసా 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 ప్రపోజ్ చేయాలి.
మోనాలిసా కావాలంట ఇంగ్లీష్లో మన మోనాలిసా ప్రపోజ్ చెప్పి.
నాకు శివుడు ఇచ్చాడు, సాక్షాత్ నాకు శివుడు ఇచ్చాడు, పైనుంచి దిగి వచ్చి ఇచ్చాడు,
రాత్రి కళ్ళలోకి వచ్చి ఇచ్చాడు,
అరే అరే
శివుడు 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 ఇచ్చాడు, శివుడు శివుడు ఇచ్చాడు, ఆ ఇచ్చి వచ్చి ఇచ్చాడు, శివుడు శివుడు ఇచ్చాడు.
రాత్రి కళ్ళలోకి వచ్చి
ఆదిరెడ్డి ప్రవేశం
ఒక లక్ష రూపాయలు నాకు ఏమని శివునికి ఎన్ని క్వార్టర్ మంది మనం
శివుడా నువ్వు లక్ష రూపాయలు ఇస్తురా, నువ్వు ఏం చేస్తావు, ఏం చేసుకుంటావు?
లక్ష ఎందుకు, ఏం చేసుకుంటామని అడుగు.
ఇంకో పెళ్లి చేసుకుంటా.
క్వార్టర్ ఎక్కువ కదా,
పెళ్ళ ఏ ఒకటిన్నర ఆల్రెడీ పెళ్ళి పెళ్ళైంది కదా, మళ్ళీ ఎందుకు పెళ్ళి పెళ్ళి దేనికి దేనికి దేనికి?
ఒకటిన్నర. అరే మళ్ళీ దాన్ని చేసుకుందాం.
ఏం చేస్తావు ఈ వయసులో?
బ్యాటింగ్ చేస్తాడు.
ఈ వయసులో ఏం చేస్తున్నాడు?
ఇగో
చింత చచ్చినా పులుపు చావలే అక్కడ.
నేను చింత ఎంత పులుపు అయినా కూడా ముసలిదైనా కూడా పులుపు కావాలి.
కావాలా
చూస్తావా పులుపు అయినది?
అంటే ఒక మాట ఒక మాట శివుడికి ఇద్దరు భార్యలు అంటే నీకు ఇద్దరు భార్యలు, గంగా మగ పక్కన పార్వతి.
ఏ అమ్మ వాడు మామూలు
చాలా బాగుంది. హర హర మహాదేవ శంభో శంకర, జై బాలయ్య.
జై బాలయ్య.
చాలా బాగుంది. అబ్బబ్బబ్బ, ఏ ఏమైంది స్వామి చూసావా?
నీళ్ళు ఏం చేస్తారే?
ఆహా అమ్మ గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
నీళ్ళు ఏం చేస్తావా?
చూసావా నా పవర్ చూసావా? పై నుంచి నీళ్ళు నీళ్ళు పడుతున్నాయి. నేను ఎవరిని? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి,
శివుడివి.
ఏ హీరో
మీకోసం ఇది తెచ్చు.
బాబాయ్ ఇది ఎవరి
ఒక్క నిమిషం. ఇది ఏమిటి తెలుసా?
పట్టుకో.
నేను హిమాలయ హిమాలయ పర్వతం వెళ్ళొచ్చాను. సాక్షాత్ బాలయ్య ఇచ్చాను అఖండ టూలో వజ్రాలు వజ్రాలు ఎవరికి ఒక్క
అరే జరుగువే, వాడు పిచ్చాడు, పెద్ద పిచ్చాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరికి ఓకే? నీకే.
ఏమి ఇయ్యలే.
ఎందుకంటే ఈ మాట ఎవరికి ఇస్తే నా ప్రాణం పోద్ది. నా ప్రాణం ఇందులో ఉంది, నా ప్రాణం ఇందులో ఉంది. ప్లీజ్ దాసి దాసి దాసి
అరే
ఏడ పెట్టుకోవాలాడు అది చెప్పు
దాసి.
ఏ గుద్దలేసుకుంటారా?
ఫస్ట్.
పకీర్ ప్రాణం చిలుకలు ఉన్నట్టు నీ ప్రాణం.